హలో ఫ్రెండ్స్, కాకి మనందరికీ తెలుసు. ఎవరైనా చనిపోతే కార్యక్రమాల్లో ముందు కాకి ముట్టగానే అక్కడి నుండి వెళ్ళిపోతాము. ఇదంతా ఎందుకు చెప్తున్నారు మాకు అనుకుంటున్నారా? ఇదంతా ఎందుకు చెప్తున్నారు మాకు అనుకుంటున్నారా? కాకి దొంగతనం చేసింది, కాకి దొంగతనం చేసింది. ఎందుకంటే కొన్నిసార్లు దొంగతనం కూడా కంటే దాన్ని చేసిన విధానమే బాగా ఆసక్తికరంగా ఉంటుంది. దాన్ని చేసిన విధానమే బాగా ఆసక్తికరంగా ఉంటుంది. సాధారణంగా రోడ్లపై సాధారణంగా రోడ్లపై ఇళ్లలో బంగారం దొంగలించాలంటే ఇళ్లలో బంగారం దొంగలించాలంటే చెయ్యి తిరిగిన దొంగలైతేనే దొరకకుండా చోరీ చేసి పారిపోతారు. చెయ్యి తిరిగిన దొంగలు అయితేనే దొరకకుండా చోరీ చేసి పారిపోతారు. అలా కాదని ఎవరు పడితే వాళ్ళు అలా కాదని ఎవరు పడితే వాళ్ళు దొంగతనానికి ట్రై చేస్తే దొంగతనానికి ట్రై చేస్తే అడ్డంగా బుక్ అయ్యి కటకాల్లోకి వెళ్తారు. అడ్డంగా బుక్ అయ్యి కటకాల్లోకి వెళ్తారు. ఇవి మన సాధారణంగా చూసే దొంగతనాలే. ఇవి మన సాధారణంగా చూసే దొంగతనాలు. కానీ ఈ ఘటనలో మాత్రం కానీ ఈ ఘటనలో మాత్రం ఈ కాకి భారీగా బంగారాన్ని ఎత్తుకెళ్ళడం కానీ ఈ ఈ కాకి భారీగా బంగారాన్ని ఎత్తుకెళ్ళడం ఇప్పుడు అందరినీ విస్తుపోయేలా చేస్తుంది. మూడు లక్షల యాభై వేల రూపాయల విలువైన బంగారాన్ని కాకి ఎత్తుకుపోవడం ఇప్పుడు తీవ్ర చర్చనీయంగా మారింది. అసలు పాయింట్కి వస్తే అసలు పాయింట్కి వస్తే కేరళలోని త్రిస్సూరు జిల్లాలోని జరిగిన ఘటన ఇప్పుడు వైరల్ అవుతుంది. త్రిస్సూర్ జిల్లా మదులకు ప్రాంతంలో నివసిస్తున్న షర్లీ అనే మహిళ షర్లీ అనే మహిళ స్థానికంగా అంగన్వాడీ కార్యకర్తగా పనిచేస్తుంది. స్థానికంగా అంగన్వాడీ కార్యకర్తగా పనిచేస్తుంది. ఆగస్టు పదమూడవ తేదీన ఆగస్టు పదమూడవ తేదీన షర్లీ అంగన్వాడీ ప్రాంగణాన్ని శుభ్రం చేస్తుండగా శుభ్రం చేస్తుండగా ఆమె మెడలో ఉన్న ఆమె మెడలో ఉన్న మూడున్నర తులాల విలువైన బంగారం మూడున్నర తులాల విలువైన బంగారం బంగారు గొలుసు తీసి బంగారు గొలుసు తీసి మెట్లపై పెట్టింది మెట్లపై పెట్టింది. ఆ గోల్డ్ చైను పక్కనే ఆ గోల్డ్ చైన్ పక్కనే ఒక ఆహార పొట్లం కూడా ఉంది ఒక ఆహారం పొట్లం కూడా ఉంది. అదే సమయంలో అక్కడికి కాకి వచ్చింది. అదే సమయంలో అక్కడ కాకి వచ్చింది. ఒక్కసారిగా ఆహార పొట్లాన్ని వదిలేసి ఒక్కసారిగా ఆ ఆహార పొట్లాన్ని వదిలేసి గోల్డ్ చైన్ తీసుకొని అక్కడి నుండి ఎగిరిపోయింది. గోల్డ్ చైన్ తీసుకొని అక్కడి నుంచి ఎగిరిపోయింది. షర్లీ అరుపులు కేకలతో షర్లీ అరుపులు కేకలతో ఆ కాకి వెంట పరుగులు తీసింది. ఆ కాకి వెంట పరుగులు తీసింది. గొలుసును ఆ బంగారు గొలుసును అక్కడే విడిచిపెట్టింది. అక్కడే విడిచిపెట్టింది. పక్కనే ఉన్న అడవుల్లోకి ఎగిరిపోయింది. పక్కనే ఉన్న అడవుల్లోకి ఎగిరిపోయింది. ఆ చుట్టూ పరిసర ప్రాంతాల్లో వెతకగా వెతకగా చివరికి ఆ బంగారు గొలుసు దొరికింది. బంగారు గొలుసు దొరికింది. దీంతో షర్లీతో పాటు షర్లీతో పాటు స్థానికులు కూడా ఊపిరి పీల్చుకున్నారు. ఊపిరి పీల్చుకున్నారు. ఫస్ట్ video ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ వేసుకోండి.